Audio Jungle.
నమస్తే, TV Swathi fact YouTube channel. నా పేరు సత్యనారాయణ. ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ ఏమిటంటే, ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు మనం సముద్రంలో ఉండే ఈ చిన్న జీవులు మన ఆరోగ్యానికి ఎంతగానో ఉపయోగకరమని పరిశోధనలు చెప్తున్నాయి. మరి అవి ఏంటంటే పీతలండి. మరి ఈ పీతలను ఆహారంగా తీసుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటో చూద్దాం. పీతలు ప్రోటీన్ పుష్కలంగా కలిగి ఉంటాయి. ఇవి బరువు తగ్గాలని ప్రయత్నించే వారికి ఉత్తమమైన ఆహారంగా పీతలలో ఉన్న తక్కువ కొవ్వు శాతాన్ని శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. ఆక్లా తొడలు లేదా పీత మాంసం విటమిన్ B12, phosphorus మరియు సెలీనియం వంటి ఖనిజాలు వరుసగా గుర్తించబడింది. ఇవి రక్త సంచారాన్ని మెరుగుపరచడం మరియు మన గుండె ఆరోగ్యాన్ని రక్షించడంలో సహాయపడతాయని చెప్తున్నాయి పరిశోధనలు. సముద్రంలో ఉండే ఈ చిన్న జీవులు మన ఆరోగ్యానికి ఎంతగానో ఉపయోగకరమని పరిశోధనలో తేల్చి చెప్పే పీతలు, ముఖ్యంగా పీతల్లో ఉండే ఒమేగా-3 ఫ్యాటీ ఆమ్లాలు మెదడుని పదునుగా ఉంచడమే కాకుండా ఒత్తిడిని తగ్గిస్తాయి. అయితే పీతలు ఎక్కువగా ప్రాసెసింగ్ చేసేటప్పుడు దీపంగా వేయించినప్పుడు కొవ్వు శాతం పెరిగే ప్రమాదం ఉంది. కాబట్టి బేకింగ్, డ్రిల్లింగ్ లేదా మృదువుగా ఉడకబెట్టడం వంటి ఆరోగ్యకరమైన వంట పద్ధతులను ప్రోత్సహిస్తున్నారు. ఆరోగ్యకరమైన ఆహారంలో పీతలు చేర్చుకోవడం ద్వారా మీ పోషక అవసరాలు తీరుతాయి. కానీ అలర్జీ సమస్యలు ఉన్నవారు డాక్టర్ను సంప్రదించి మాత్రమే తినడం మంచిది. Thank you very much.